వాళ్ళు క్యాబినెట్లో కొనసాగడానికి వీల్లేదు. భట్టి విక్రమార్క సమైక్యవాది, భట్టి విక్రమార్క అనేవాడు సమైక్యవాది, ఆయన పేరు కూడా వస్తుంది పర్సంటేజ్. I'm sorry, నేను కాదు మీడియా చూసిన పర్సంటేజ్ అనేది పనులు చేస్తలేదు. తీసిపారే భట్టి విక్రమార్కను ఏంది నువ్వు లేసేయడానికి కూర్చుంటాడు, రెడీ ఉన్నాడు పాపం. ఎందుకు నీకా నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నేను టూ థౌజండ్ ఫోర్ నుంచి సెవెన్ వరకు ఢిల్లీలో కేసీఆర్ ప్రైవేట్ సెక్రటరీగా పనిచేసిన సందర్భం మీ అందరికీ తెలుసు. ఆ టైంలో మాకేం పని లేదు. తెలంగాణ పుస్తకాలు నేనన్నా ఇగో నేను కాకినాడడానికి వచ్చిందన్నా తెలంగాణ ఎందుకు ఇవ్వాలంటే ఆయన ఒక ఆయన తీసి నాకు ఇచ్చింది. తెలంగాణ ఎందుకు ఇయ్యదు, తెలంగాణ ఇస్తే ఎంత నష్టం అంటే నేనేమో ఇల్లు తిరిగి ఇయ్యాలని పంచుతుంటే ఇయ్యద్దని పంచుతున్నాడు. నువ్వు బట్టి సమైక్యవాది అనుకుని ఏమంటావు? తెలంగాణ ఇయ్యద్దని సమైక్యవాది కోరుకున్నవాడు సమైక్యవాద కాదు. ఎందువల్ల వచ్చిందంటే రాజశేఖర రెడ్డి ఆయనకు mlc ఇచ్చింది, ఆ మిగిలిన ఇద్దరు కూడా mlc ఇచ్చింది. ఆయన తెలంగాణ వాడి మీద తెలంగాణను ప్రయోగించాలి కాబట్టి ఈ ముగ్గురిని ప్రయోగించాడు. అటువంటి భట్టి విక్రమార్క తెలంగాణ వద్దని కోరుకున్నవాడు, తెలంగాణ వస్తే నష్టమైందని కోరుకున్నవాడు మనకు ఉప ముఖ్యమంత్రి. ఇది దురదృష్టం అంటావా ఏమంటావు? ఇది మన కర్మ అంటావా? ఆయన మనం ఉప ముఖ్యమంత్రి ఉంటాం, మన కర్మ. సరే ఉన్నావు పోయి తెలంగాణ సూర్యుతో పరిపాలించు పోయి పర్సెంటేజ్ ఎందుకు నీకు? నీకు అవకాశం వచ్చింది కదా, బంగారం లాంటి అవకాశం వచ్చింది, నువ్వు పర్సెంటేజ్ తీసుకుని పరిపాలన చేయండి మమ్మల్ని. నేను అందుకే ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నా, నీవు తెలంగాణలో ఉన్నా లేకపోయినా ఆ దొరను కొట్టడానికి నిన్ను గెలిపించిన సందర్భంలో నీకు అద్భుతమైన అవకాశం తెలంగాణ ప్రజలకు ఇచ్చారు. అంటే వీళ్ళందరూ పీకి పారేవే. ఎవడు తెలంగాణ సూర్యుడు ఏ కోమటి రెడ్డి అయితే మాకేంది? వెనకటికి గాంధీలో తెలంగాణ అందరికి మా చిన్నప్పుడు ఒక పాట ఉండేది, కుల్లాయి కట్టితేనేమి మాగాంధీ, కోమటి పుట్టితేనేమి మాగాంధీ అని. ఏమైతే ఏ రెడ్డి అయితే ఉంది, ఎవరైతే ఉంది, వివేకున్నాడు తెలంగాణ ఉద్యమకారుడు, నువ్వు ఇచ్చిన మంత్రి పదవి చాలా సంతోషపడుతున్నాం మేము. వివేక్ ఇచ్చినందుకు. ఆయన కొడుకు ఎంపీ, అన్న ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే, ముగ్గురు వాటిని ఈయనంటే అది లాజిక్గా? తెలంగాణలో పోయి తెలంగాణ గురించి కొట్లాడినోడు అట్లాంటి వాడికి ఏంటంటున్నా ఆ పార్టీలో ఎతికితే చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళకి ఇది ఒక అంశం. సరే, నేను నువ్వు ఇది చేయలేదనుకో, నెల చూస్తాం, రెండు నెలలు చూస్తాం, గవర్నర్ దగ్గర పోయి ఈ మంత్రులను డిస్మిస్ చేయమని అడుగుతాం. ఎందుకంటే మంత్రి చెప్తుంది పర్సంటేజ్ తీసుకుంటామని, నువ్వు వాళ్ళతో ప్రమాణ స్వీకారం చేసినావు కదా, రాజ్యాన్ని కాపాడతాం, ప్రజల్ని కాపాడతాం, ఏది నీతి నిజాయితీతో పరిపాలిస్తాం, నువ్వు ప్రమాణం చేసినావు గవర్నర్ దగ్గర. గవర్నర్ చెప్తాం ఇగో మీ మంత్రులు పర్సంటేజ్ తీసుకుంటారు కాబట్టి సీఎం చెప్తే ఆ పని మేము గవర్నర్ చేయమని రిక్వెస్ట్ చేయబోతున్నాం. అతి త్వరలో గవర్నర్ అపాయింట్మెంట్ అడిగి మంత్రులను బర్తరఫ్ చేయాలని డిమాండ్ ఆల్రెడీ చేయబోతున్నాం. ఇది ఇంకొక అంశం. రెండు అంశాలు.